హలో నమస్తే, welcome to my channel. Hey I'm Sri. మీ అందరి కోసం చేప ముక్కలు వీడిపోకుండా పులుసు. మనం చేపల పులుసు చేసేటప్పుడు చేప ముక్కలు చెదిరిపోతూ ఉంటాయి కదా, అలా చెదిరిపోకుండా పులుసుని ఏ విధంగా చేసుకోవాలో అనేది తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, చేపలను బాగా వాష్ చేసుకొని సరిపడా మసాలా ఐటమ్స్ అయితే పట్టించుకోవాలి. సాల్ట్, కొంచెం పసుపు అనేది ఎక్కువలో యాడ్ చేసుకోండి. పసుపు ఎక్కువలో యాడ్ చేయడం వలన స్మెల్ అనేది ఉండదు. అదేవిధంగా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫిష్ మసాలా, కొంచెం ఆయిల్ని యాడ్ చేసి బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఈ విధంగా నీట్గా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న చేపలని సైడ్గా ఉంచుకోవాలి. Ten minutes or fifteen minutes సైడ్గా పెట్టుకొని ఇప్పుడు పులుసు చేయడం కోసం చింతపండునైతే తీసుకొని సరిపడా చింతపండుని తీసుకొని ఈ విధంగా వేడి చేసుకోవాలి. లైట్గా వేడైతే సరిపోతుంది. ఇప్పుడు చేపల పులుసు చేయడం కోసం దళసరి కడాయిని తీసుకొని అందులో ఉల్లిపాయలను యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అదేవిధంగా సైడ్గా ఉంచిన టమాటాలను కూడా యాడ్ చేసి బాగా మగ్గిన తర్వాత మనం సైడ్గా ఉంచుకున్నాం కదా చింతపండుని, చింతపండుని కొంచెం వేడి చేయమన్నాను కదా వాటర్తో పాటుగా. వేడి చేస్తే మనం ఈ విధంగా కలిపేటప్పుడు రసం అనేది తొందరగా వస్తుంది. అదే నార్మల్గా అయితే నానబెట్టుకుంటే కస అనేది కొంచెం దిగుతుంది కాబట్టి ఈ విధంగా అయితే ప్రాబ్లం ఏమీ ఉండదు, కస అనేది రాదు. కొంతమంది అనుకోవచ్చు పచ్చిగా ఉంటుంది ముందుగానే యాడ్ చేస్తున్నారు అని. చేప ముక్కలనైతే యాడ్ చేయలేదు. టమాటాలు బాగా మగ్గిన తర్వాత వాటర్నైతే యాడ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, సరిపడా సాల్ట్నైతే యాడ్ చేసుకోండి. ఈ వాటర్, ఈ చింతపండు వాటర్ బాగా మరిగిన తర్వాత సైడ్గా ఉంచుకున్న చేప ముక్కలనైతే యాడ్ చేసుకోండి. చేపల పులుసు ఎక్కువ టైం అయితే మరగన మరగవలసిన అవసరం అయితే ఉండదండి, ఆ విషయం గుర్తుంచుకోండి. చూస్తున్నారు కదా, ఒక టూ are three times మరిగిన తర్వాత చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్లే. చేపల పులుసు అంటే రసంలా ఉంటుంది అంతే, గ్రేవీలా అయితే చేయట్లేదు, అందుకే దీన్ని చేపల పులుసు అంటారు. చూస్తున్నారు కదా, ఇది చేపల పులుసు. ఈ విధంగా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా, చేపలు తాలూకా పులుసు ఇలా చేయడం వలన చేప ముక్కలు అనేవి వీడిపోకుండా వస్తుంది. చూస్తున్నారు కదా, వీడిపోవట్లేదు. నార్మల్గా మగ్గించుకొని చేస్తే మాత్రం చేపలు కొన్ని చేపలు అనేవి చెదిరిపోతుంటాయి కదా, మెత్తగా అయిపోతుంటాయి. అందుకు ఈ విధంగా ట్రై చేయండి.